ఇక ఐదవ అధ్యాయము కర్మ సన్యాస యోగము అనేటటువంటిది ఐదో అధ్యాయంగా చెప్పబడుతూ ఉందండి. ఈ అధ్యాయంలో ఈశావాస్యమిదం సర్వం అనేటటువంటి మంత్రముతో ప్రారంభించేటటువంటి ఉపనిషత్తుకి ఎలాగైతే ఈశావాస్యోపనిషత్తు అనేటటువంటి పేరు ఉంచబడిందో, అలాగే ఇందులో మొదటి శ్లోకములో కూడా సన్యాసం కర్మణాం కృష్ణ అని కర్మ సన్యాసంతో ప్రారంభింపబడుతోంది కాబట్టి దీనికి ఆ పేరు వచ్చిందేమో అనేటటువంటిదిగా ఇక్కడ మనకి అనిపిస్తూ ఉందట. అయితే కానీ అది పెద్ద ప్రామాణికంగా అనిపించేటటువంటిదిగా మనకి తోచడం లేదండి. ఈ అధ్యాయాన్ని కర్మ సన్యాస యోగం అనే పేరు రావడానికి అది కారణంలాగా మనకి ఇక్కడ తోచడం లేదు అని అంటున్నారు. మరైతే ముఖ్య కారణం ఏంటండి ఈ అధ్యాయానికి కర్మ సన్యాస యోగం అని రావడానికి అని అన్నట్లయితేట, కర్మ సన్యాసం అంటే కర్మలను పూర్తిగా విడవడము అనేటటువంటి అర్థము గీతా సిద్ధాంతం అంతటా కూడా కానే కాదని సుస్పష్టంగా ఇక్కడ చెప్తున్నారు. కర్మ సన్యాసం అంటే పూర్తిగా కర్మల్ని విడిచిపెట్టేయడం కాదు అనేటటువంటి చెప్తున్నారండి. ఇక సన్యాసంగా అంటే సన్యాసము అంటే కర్మల్ని ఆచరిస్తూనే ఫలసంగ కర్తృత్వాన్ని విడవడమే. కర్మ సన్యాసం అంటే పని మానేసి కూర్చుంటామండి. అమ్మగారు చెప్పారండి అన్ని కూడా కర్మ సన్యాసం అన్నారు, పని విడిచిపెట్టేయాలని ఇంట్లో పనులన్నీ మానేసి అలా కూర్చుంటాము కాదు. ఫలసంగ త్యాగము, మనం చేసేటటువంటి ప్రతి పని యొక్క ఫలితాన్ని మనము చే దాన్ని చేరినట్లుగా ఉండకుండా ఉండడమే అని చెప్తున్నారు. ఈ విషయం అంతటినీ కూడా చెప్పబడుతూ ఉంది. కానీ ప్రత్యేకంగా ఇందులో మొత్తము గీత అన్నిట్లో కూడా ఈ విషయం కర్మ సన్యాసాన్ని గురించి చెప్పబడుతూనే ఉంటుంది. కానీ ప్రత్యేకంగా ఎక్కడ మనకి బాగా తెలుసు అంటే పద్దెనిమిదవ అధ్యాయంలో పూర్తిగా ఆ విషయాన్ని చక్కగా తెలియజేశారనమాట. కాబట్టి అక్కడ మనము చూడొచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగా పద్దెనిమిదో అధ్యాయంలో చక్కగా విమర్శించారు. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఇతరుల అభిప్రాయాలను వినిపించి నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరత సత్తమ అని తన అభిప్రాయాన్ని ఇలాగే స్పష్టపరిచారు. ఇక్కడ త్యాగమన్నా సన్యాస శబ్దము రెండూ కూడా పర్యాయ పదాలుగానే చెప్పబడేటటువంటివి అని అంటున్నారన్నమాట. ఈ అధ్యాయంలో ఆ కర్తృత్వము ఎవరి యందు సన్యసించాలి అనే విమర్శ ప్రధానంగా చేశారు. కర్తృత్వం అనేటటువంటి దాన్ని త్యాగం విడిచిపెట్టాలన్నారు. ఎవరి విషయంలో ఎలా విడిచిపెట్టాలనేది మనకి ఇందులో బాగా తెలియజేశారు. ఆత్మకి సహజంగా సాంసారిక కర్మల్లో కర్తృత్వం లేదని, ఆత్మకి సంసారమైనటువంటి కర్మల్లో కర్తృత్వం లేదని పద్నాలుగు పదిహేను శ్లోకాల్లో చెప్పి, ఇక ఆ కర్తృత్వమును ఇంద్రియ ప్రాణముల యందును వాటికి ఆశ్రయమైన శరీరమందును ఉంచమని ఎనిమిదో శ్లోకము నుంచి పదమూడో శ్లోకం వరకు చెప్పడము చేత ఈ అధ్యాయానికి కర్మ సన్యాస యోగము అనేటటువంటి పేరే ఉంచబడింది అని ఆ యొక్క కర్మల యొక్క ఫలితము ఎందులో ఎలా విడిచిపెట్టాలనేది చెప్పారు కదా, అందుకని కర్మ సన్యాస యోగం అని ఈ అధ్యాయానికి పేరుంచడం జరిగింది అని చెప్తున్నారు అన్నమాట.